అర్జున్ నాయక్ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ సంవత్సరం వస్తే కోటికి కదరప్పకోండ స్వామికి. లైవ్ కొట్టి డబ్బు ఏమన్నా ఆడ ఓట్ల కాడ చూపిస్తాను.
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో
గిరాకీ
నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? గిప్పలు లైట్ వెయిట్ గా ఉన్నాయి. మరి చూద్దాం పోటీ.
రే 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 సావు బుడ్డా,
ఇలా పక్కన లైవ్ వస్తుంది.
నువ్వు ఈ పక్కరా, నువ్వు ఆ పక్కరా.
ఛానల్ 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 ఏదో వర్షం ఛానల్ వర్షం కదప్పా.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పాతకొచ్చేరు వాస్తవాలు ముత్యారెడ్డి గారు అన్నదానానికి 500 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడో రౌండ్లో 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అప్పుడు ఖాళీ చేసినారు.
పప్పులో కాలు పడితే
ఏమి లేటు కొంచెం ఏమన్నా ఒక్క చాలా వేసినావా? అట్లా పడి నోట్ నిన్న పెట్టిందా అట్లే. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బాబు ఎక్కడికి బయటికి వెళ్ళిపో, ఆటో స్టోర్ లోపలికి రాదండి. ఒక చెట్టు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బాబు ఆ చివరి నువ్వు లోపల నీళ్ళు వేస్తున్నావు చూడు,
తిప్పేటప్పుడు ఎత్తులు పట్టుకోవద్దు, జాగ్రత్త. పరశురామన్న చివరి తిప్పాడు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హలో, వెళ్ళే రౌండ్ 7.
పరశురామన్న తిప్పేటప్పుడు నీళ్ళేసే అబ్బాయి సహకరిస్తున్నాడు చూడు. కంప్లైంట్లు వస్తున్నాయి బయట నుంచి. ఎయిర్టెల్ కంటే స్పీడ్గా పోతుంది నెట్వర్క్ ఇలా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కేక! వెళ్ళే రౌండ్ 9.
ఈ గుంపులో మనిషి సాయి కాదు, ఈ గుంపులో మనిషి జగబండి
700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
టైమింగ్ అట్లా వేసాడు.
పరశురామన్ ఉన్నాడు.
ఎద్దు ఎడనింది అడగ సిమ్ పంపించారు దానికి. నాకే సిమ్ పోసిపో. ఏ ఎద్దు బాగా వస్తుంది ఎద్దు అడగ. మొన్న బయటికి రామ్మో దిగుతారు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం. 5వ స్థానానికి నిమిషం వెనకంజలో ఉన్నాయి.
ఐదో ప్లేస్.
వెళ్ళే రౌండ్ 11. నరసింహులు గారు గోవిందవాడ బొమ్మనహల్ మండలం. కలపతులు.
మీ మామ పో.
2 నిమిషాలు అంటే
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 7వ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 2 నిమిషాల సమయం. 7వ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీరు 8వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగం లాగితే 8వ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగం లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు.
ఎందుకు రాలేదా? బాగా వస్తుంది రెడీ.
సమయం మీకు ఆఖరి నిమిషం.
నిన్న రాత్రిలో ఒకసారి పెట్టినారు.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లు. తిరిగి అరంగం లాగితే 8వ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగం లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 203 అడుగుల 10.5 ఇంచుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు 30 సెకండ్లు. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగం లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు.
సమయం 20 సెకండ్లు. తిరిగి రంగంలో లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. సమయం 10 సెకండ్లు. 14వ రౌండ్ 9 నిమిషాల 50 సెకండ్లలో తిరిగి రంగంలో లాగితే 7వ స్థానం. 203 అడుగుల 10.5 ఇంచుల దూరాన్ని లాగితే 6వ స్థానం. సమయం పూర్తయినది.
పూర్తయిన సమయం గుడ్డు.
మారమ్మ తల్లి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి మండి జగమండిగా ఎద్దు జత 4240 అడుగుల దూరాన్ని లాగి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.